అనుమానితులు కనిపిస్తే ప్రశ్నించే తత్వం రావాలి. ఇల్లందు డిఎస్పీ చంద్రబాను. భద్రాద్రి జిల్లా ఇల్లందు పరిధిలోని 21 ఏరియాలో ఇల్లందు డిఎస్పీ చంద్రబాను నేతృత్వంలో సబ్ డివిజన్ పోలీసులు నిర్బంధ తనిఖీ కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీలో 68 ద్విచక్ర వాహనాలు, 12 ఆటోలు, 2 కార్లను స్వాధీనం చేసుకుని వాటి పత్రాలను పరిశీలిస్తున్నారు. సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేస్తామని డీఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా స్థానికులను ఉద్దేశించి డీఎస్పీ మాట్లాడుతూ 100 సంవత్సరాల బొగ్గు గనుల చరిత్ర కలిగిన ఇల్లందు ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉందని, దాన్ని కాపాడుకునేలా కృషి చేయాలన్నారు. మీ ప్రాంతంలో అనుమానితులు కనిపిస్తే వివరాలు ఆరా తీసి కొత్త వారు ఇటు రావాలంటే భయపడే పరిస్థితి రావాలన్నారు. పరిచయం లేని కొత్త వారికి ఆశ్రయం కల్పించవద్దని ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని కోరారు.
ఇది ఎవరిది? ఇది బండి ఎవరిది? ఇది తీసుకెళ్ళలేదు సార్ మనం చూపెట్టు తొందరగా చూపెట్టు. వరుస నిలబడి.
ఎందుకంటే హెల్మెట్ పెట్టి పెడితే పైన ఎంటికలు పుడతాయని, మా ఫేస్ వేరే వాళ్ళకి కనపడదని, అసలు రోడ్డు మీద పడితే అసలే ఫేస్ కాదు కదా, బాడీ ఉండదు కదా. చెప్పండి. Then ఇంకోటి, ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఒక చిన్న హెల్ప్ చేయండి నా తరపు నుంచి. ఎక్కడైనా బ్లడ్ లాస్ అవుతుంటే మీ దగ్గర టవల్ కానీ, మీ జేబులో దస్తీ కానీ, ఏం లేకపోతే మీ ఆడవాళ్ళ దగ్గర ఏమైనా చున్నీలు గిన్నెలు ఉంటే తీసుకెళ్ళి ఆ కారే రక్తం దగ్గర చిన్నగా గట్టిగా కట్టండి, ఆ ఏరియాలో కట్టుకోండి. ఇప్పుడు తలకి దెబ్బ తగిలింది అనుకో, ఒక దస్తి పట్టుకొని జస్ట్ ఇట్లా ఒక 10 నిమిషాలు పట్టుకోండి, 5 నిమిషాలు. ఏమంటే 100కి కాల్ చేయండి, లేకపోతే 108 కాల్ చేయండి. విత్ ఇన్ 5 minutes 10 మినిట్లో అక్కడ చేరిపోతున్నది. 108 అయినా పక్క వేరే మండలానికి పోయింది ఇదేమో కానీ 100 కాల్ అయితే పోలీసు వాళ్ళు విత్ ఇన్ మినిట్స్లోనే, నిమిషాల్లోనే చేరిపోతున్నారు. మా వంతుగా అప్పటికప్పుడే వాళ్ళని షిఫ్ట్ చేయడం కానీ, లేకపోతే మా బండ్లు తీసుకెళ్ళడం కానీ, లేకపోతే దగ్గరలో ఉన్న పిఎస్ఐ పిలిపించి వాళ్ళని చిన్న ట్రీట్మెంట్ చేయడం కానీ, ప్రథమ చికిత్స చేయడం కానీ ఇలాంటివి చేస్తుంటాం. కానీ ఎవరైనా చేస్తుండ్రా చెప్పండి? ఎవరైనా చేసినారా ఇప్పుడు దాకా? Then మీకు పోలీసులు తీసుకెళ్తారు, పోలీసు వాళ్లకు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు, రేపు కోర్టులో ఎవిడెన్స్ అనేది అవన్నీ జీరో అండి. 337 అంటే చిన్న చిన్న యాక్సిడెంట్ కేసులకు, చనిపోయిన కేసులకు అవన్నీ పనిష్మెంట్ ఇచ్చే కేసులు కావు, అన్నీ పోలీసు ఇది కోర్టులో కాంప్రమైజ్ అయ్యే కేసులు. అయ్యా నా తప్పు అయిపోయింది, యాక్సిడెంట్ అయిందంటే అప్పటికప్పుడే 100 రూపాయలు 200 రూపాయలు ఏదో ఫైన్ వేస్తారు, వెళ్ళిపోతుంది. దాంట్లో మిమ్మల్ని విట్నెస్గా పిలవరు, మీకు ఇది చేయరు. ఇంకోటి ఈ మధ్యలో చెప్పినట్టుంది సెంట్రల్ గవర్నమెంట్, ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ తీసుకెళ్తే కొంత ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తున్నారు అని చెప్పేసి.
అది కూడా ఉంది. కానీ ఒక కోతి చచ్చిపోతే, ఒక కాకి చచ్చిపోతే అన్ని చేరి ఎమ్మటి బాధపడుతుంటాయి, అరుస్తుంటాయి. మరి మనం మానవులం, అన్నిట్లో తెలివిగల జంతువులం, మరి మీరెందుకు హెల్ప్ చేయరు? ఒక్కళ్ళు హెల్ప్ చేయరు. దానికి తోడు ఆడ పడి ఉన్నవాడిని వీడియో తీయడం, షేర్ చేయడం, వాళ్ళ ఫ్రెండ్స్కి పంపించడం, అది మంచి పని? వాడు కింద పడి గిలగిల కొట్టుకుంటుండు, రక్షించండి రక్షించండి మహాప్రభు అంటే, వాడు మన ఊరోడు కాదు కదా, మన దగ్గరోడు కాదు కదా, మనకు తెలిసినోడు కాదు కదా, వాడు కూడా ఒక అయ్యాక కొడుకే కదా, వాడు ఒకళ్ళ బిడ్డకు అన్నదమ్ముల తమ్ముడే కదా. ఏదో రకంగా వాళ్ళని హెల్ప్ చేస్తే నీ పేరు వాడు బతికి ఉంటే నువ్వు చచ్చేదాకా నేను దేవుళ్ళలాగా కోలుస్తాడు. అదొకటి చిన్న హెల్ప్ నా తరపు నుంచి. ఎక్కడో చోట మనం పోతున్నప్పుడు కానీ ఏదైనప్పుడు కానీ ఎక్కడో చోట యాక్సిడెంట్లు అవుతూనే ఉంటాయి. మన వంతుగా ఒకటి ఆపేసి ఏం జరిగింది బాబు అంటే, అరే అంత గుంపు కూడా ఎందుకు చూస్తున్నారా బాబాయ్, రామయ్య నువ్వు ఫోన్ చేయవా 100కి, లేకపోతే బాబు నువ్వు 108కి ఫోన్ చేయవా అని చెప్పి స్పెసిఫిక్గా చెప్పి మరీ చేయాలి. నువ్వు చేయి నువ్వు చేయి అని ఎవరిది వాళ్ళు చెప్పేస్తే ఒక్కళ్ళు చేయరు. టూ వీలర్స్ ఎక్కువ శాతం దొంగ బండ్లు కొంటున్నారు. ఎక్కడి నుంచో పక్క జిల్లాలో లేకపోతే అవతల జిల్లానో ఏదో జిల్లాలో తీసుకొచ్చేసి ఇది ఇలా చిన్న చిన్న మాస్ ఏరియాలో వచ్చేసి సింగరేణి వాళ్ళ దగ్గర బాగా పైసలు ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి నా భార్యకు బాగాలేదు, నా కొడుకు హాస్పిటల్ జాయిన్ చేసాను, నాకు పైసలు కావాలి, ఇది పెట్టుకొని నాకు ఒక 5,000 అన్న 10,000 అన్న అని చెప్పేసి ఎత్తుకొని పోవడం జరుగుతుంది. అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? వాడు అటే జంపు. తర్వాత ఎక్కడో చోట వాడు దొరుకుతాడు. దొరికిన తర్వాత ఎక్కడెక్కడ అమ్మేవరా బాబు, ఎక్కడెక్కడ చేసేవారు బాబు అంటే ఇవన్నీ కట్టకట్టి పోతుంటాయి. కాబట్టి దొంగ బళ్ళని కొనకండి. దొంగ బళ్ళకు దగ్గర వస్తే ఏమంటే ఇంటిమేషన్ ఇవ్వండి, ఎవరైనా వచ్చిండ్రు ఇది ఇది అంటే అలాంటి వాటికి చేయండి. దానికి తోడు ఈ ఆటోలని ఈ కార్లని అలాంటి దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. అవి కూడా తీసుకొచ్చేసి మన ఏరియాలో అమ్మేసిపోతున్నారు. అలాంటివి కూడా దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళని కూడా మాకు కొద్దిగా ఇంటిమేషన్ ఇవ్వండి, వాళ్ళని కూడా మనం పట్టుకుంటాం. అలాంటి బండ్లు మీరు తీసుకున్నారంటే మీరు కూడా ముద్దాయిలే కదా. కాబట్టి అది ముందుగా మీ అందరికి హెచ్చరిస్తున్నా. అలాంటి చేయకుండా మీరందరూ ఇల్లందోళ్ళు అంటే చాలా బుద్ధిమంతులు. ఎందుకంటే 1935లోన మనకు కోల్ వచ్చింది. 35లో మన ఏరియాలో వచ్చి సెర్చ్ చేసి ఏదో చేసిపోయింది. బట్ అది కొత్తగూడెంలోనా ఇక్కడ ఏదో, ఎందుకంటే మన సింగరేణిలో ఒక 18 అంటే 1930లో మన 35లో ఏదో మనకు ఈ గెస్ట్ హౌస్ ఏదో కట్టినట్టుంది. అప్పటి నుంచి ఉన్న సంస్థ ఇది. అందరికీ మనకు ఈ బొగ్గుట గురించి తెలియని వాళ్ళు లేరు. ఎక్కడ పోయినా ఇల్లందు గెస్ట్ హౌస్ అంటారు, ఇల్లందు కాలనీస్ అంటారు, ఇల్లందు ఇది అంటారు. అంటే మన ఇల్లందు మీదనే అన్ని సంస్థలు అక్కడక్కడ తయారైంది. కాబట్టి ఇల్లందుకు మంచిగా అన్ని చోట్ల అందరికీ తెలుసు. ఆ ఇల్లందులో చాలామంది వర్కర్స్, చాలామంది యూనియన్లు, చాలామంది వీళ్ళు ఉంటారని చెప్పేసి అందరూ చెప్పుకుంటుంటారు. అందరూ ఏదో అక్కడ ఏదో ఎప్పుడు ఎక్స్ట్రీమిస్ట్ ప్రభావం ఇది అది ఉంటారు. కానీ నేను వచ్చిన 14 నెలల్లో ఎక్కడ ఎలాంటిది జరగలేదు, ప్రశాంతంగా జరుగుతుంది, ప్రశాంతంగా ఉన్నది కూడా జిల్లా. అదే చేసుకుంటాం, ప్రశాంతంగా ఉంటాం. కానీ అది మీ ద్వారా రావాలి. ఎందుకంటే మేము రాత్రంతా మీకోసం తిరుగుతుంటాం, అన్ని ఇంటింటికి చూడలేం కదా. కానీ ఏం చేయాలి, ఎవరైనా కొత్తోళ్ళు, ఎవరైనా పనికి మాలినోళ్ళు, లేకపోతే ఈ మధ్యలో ఆడవాళ్ళు రోడ్డు మీద పోతుంటే చైన్ గుంజపోవడం, మీకు అనుమానం వస్తే ఏమంటే ఆపి అడగండి, మీ ఏరియాలు కాదు కదా, మీరు ఎందుకు వచ్చింది ఈ ఏరియాలో? అలాంటిది ఒక మెసేజ్ పోవాలి. అరే ఆ ఏరియా పోతే పట్టుకుంటారు, ఆ ఏరియా పోతే వాళ్ళని ఆపేస్తారు, ఆ టైప్లో చెప్పాలి. మెసేజ్ పోతే మన ఏరియాలో దొంగ కాదు కదా, ఆ దొంగ బచ్చ దొంగ కూడా రారు. అంటే స్టార్టింగ్లో ఉన్న పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా రారు. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. Then ఈ బండ్లని కొద్దిగా మీ మీ వెహికల్స్ చెక్ చేస్తాం, మీ మీ డాక్యుమెంట్స్ ఉంటే చూపించండి. వితౌట్ నెంబర్ ప్లేట్లు ఉంటే మాత్రం పోలీస్ స్టేషన్లో తీసుకెళ్తాం, వాళ్ళ మీద కేసులు పెడతాం. నెంబర్ లేని బండ్లు కూడా చాలా ఉన్నాయి. మీకు ఎన్నోసార్లు రోడ్ల మీద మేము పెట్టుకున్నప్పుడు కౌన్సిలింగ్ చేశాము, చెప్పాము, ఇది చేశాము, కానీ ఇది చేయడం జరిగింది. ఇప్పటికీ దాదాపు 68 మోటార్ సైకిలు, ఒక ఆటోలో వచ్చేసి ఒక 12 ఉన్నాయి, ఒక కార్లో ఒక 2-3 వచ్చినాయి. ఇవన్నీ చెక్ చేస్తాం, అన్ని సిస్టమేటిక్గా అన్నీ చూసిన తర్వాతనే మేము మీ బండ్లను మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. మీ అందరికీ ధన్యవాదాలు పొద్దున్నే వచ్చినందుకు ఇంకొకసారి. అట్లాగే మా సిబ్బంది పొద్దున్నే 4 గంటల నుంచి ఈ ఆపరేషన్ని చేయడం, మీ దగ్గరికి వచ్చి 5ంటికి ఇంకా తెల్లారలేదంటే 5:30కే స్టార్ట్ చేసేసి మీ అందరిని డిస్టర్బ్ చేసినందుకు, డిస్టర్బ్ కాదు మా వంతుగా మీకు అలాట్ చేసినట్టు. ఎప్పుడు పండుకొనే ఉంటారు పొద్దున్న 10 దాకా 8ంటిగా, అందుకని పొద్దున్నే లేపి అందరినీ చెక్ చేశాం. ఇంటింటికి ఏ ఇంట్లో ఎంతమంది ఉంటుర్రు వాళ్ళే ఉండాలి, ఎక్స్ట్రా వాళ్ళు ఉంటే మాత్రం ఇది అవుతుందని చెప్పేసి మీ అందరికీ హెచ్చరిస్తూ, ఇన్ ఫ్యూచర్లో ఇంకెలాంటి వాళ్ళు వచ్చినా రానియకుండా చూసుకునే బాధ్యత మీదని తెలియజేస్తున్నా. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.